హలో అందరికీ, welcome back to my YouTube channel. This is Navya Vinod vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్లో చెప్పండి. నేనైతే ఈరోజు kadapa టు వేంపల్లి వెళ్తున్నా. వేంపల్లిలో మా మామయ్య వాళ్ళు ఉంటారు. మా డాడీ వాళ్ళ మీనమామ కొడుకు అనమాట. అక్కడికి ఇక్కడికి వచ్చినప్పుడల్లా కంపల్సరీ అక్కడికి వెళ్తాను. సో ఇంకా ఇప్పటి నుంచి అక్కడ వ్లాగ్స్ వస్తాయన్నమాట. కంపల్సరీ వీడియో అయితే ఫుల్గా చూడండి. ఇంకా వీడియో మళ్ళీ కంటిన్యూ చేస్తాను, ఓకేనా?
వేంపల్లికి అయితే వచ్చేసాను. ఇంకా రాగానే మా అత్తయ్యతో కొద్దిసేపు ముచ్చట్లు పెట్టుకున్నాము. ముచ్చట్లు పెట్టుకున్న తర్వాత నాకు పాలకోవా ఇచ్చిందనమాట. అదైతే తినేసాను. ఇంకా చాలా టేస్టీగా ఉండే పాలకోవా అయితే. ఇంకా తనైతే వంట చేసుకోవడంలో బిజీగా ఉండే. తనైతే లంచ్లోకి కందికాయలతో కర్రీ చేసింది. ఇంకా పల్లికారం ఉంటే అవి రెండు వేసుకొని లంచ్ చేసేసాను మంచిగా. కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాను. ఇంకా రెస్ట్ తీసుకున్న తర్వాత ఈవినింగ్ అయితే మా ఇంటికి మా అత్తయ్య వాళ్ళ ఇద్దరు అక్కలు వచ్చారనమాట. తనకి ఇద్దరు సిస్టర్స్, వాళ్ళిద్దరు వచ్చారు. ఇంకా వాళ్ళు రాగానే చాలా డేస్ అయిపోయింది కలిసి, మంచిగా మాట్లాడుకున్నాం అందరం కలిసి. ఇంకా ఇక్కడ వచ్చేసి చికెన్ కర్రీ ప్రిపేర్ చేశాను నేను. మా అత్తయ్య అయితే పూరీ చేస్తుంది. వాళ్ళు వెళ్ళిపోతామంటే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాం. ఇక్కడ తను ఒకటే చేస్తుంది కాబట్టి నేను కూడా కిచెన్లోకి వచ్చానమాట హెల్ప్ చేద్దామని. తనైతే పూరి రుద్దుతుంది, నేనైతే కాలుస్తున్నాను. నాకు రాయలసీమలో చేసే పూరీలు అంటే చాలా ఇష్టం అనమాట, చాలా బాగుంటాయి. నేనైతే ఒక 4-5 తినేస్తాను పూరి అయితే, అంత బాగుంటాయి. ఇంకా అందరం కూర్చొని మంచిగా మాట్లాడుకుంటూ ఇక్కడ టిఫిన్ అయితే చేస్తున్నాము. ఇంకా ఈ వ్లాగ్లో నేను ఒక 3-4 డేస్ వ్లాగ్ అంతా దీంట్లోనే అప్లోడ్ చేశాను. వీడియో అయితే ఫుల్గా చూడండి. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోతున్నారనమాట. ఇంకా వాళ్ళకి బాయ్ చెప్పి
మేము రెడీ అయ్యి ఫ్రెష్ అప్ అయ్యి బయటికి వెళ్తున్నాం. చిన్న షాపింగ్ ఉంటే వెళ్తున్నాం అనమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి. Bye friends.
మేమిద్దరం కలిసి షాపింగ్కి వెళ్ళడం ఇది సెకండ్ టైము. నా పెళ్లి టైంలో వెళ్ళామన్నమాట. మళ్ళీ ఇప్పుడే ఇంకా మాకు కావాల్సినవన్నీ తీసేసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. వెళ్ళే దారిలో అయితే టెంపుల్ కనిపించింది. ఇంకా దండం పెట్టుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. నేను మార్నింగ్ లేట్గా లేచాను కాబట్టి వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే నేను సొరకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. మా అత్తయ్య అయితే రాగి సంగటి ప్రిపేర్ చేద్దామని చెప్పేసి రైస్ అయితే పెట్టేసింది. ఇంకా నేనైతే కర్రీ రెసిపీ అయితే ఏం షూట్ చేయలేదు, నార్మల్గా నాకు వచ్చినట్టు చేసేసాను అనమాట. ఎవరికైనా రెసిపీ కావాలంటే చెప్పండి, ఎప్పుడైనా పెడతాను ఆ రెసిపీ కూడా, సొరకాయ కర్రీ. ఇంకా చాలా సింపుల్గా చేసేస్తాను నేనేమి అంత టైం కూడా ఏం తీసుకోను అనమాట. ఇంకా ఆలోపు అయితే ఇద్దరం కలిసి కబోర్డ్స్ అయితే క్లీన్ చేసాము. చాలా గలీజ్గా ఉండే అనమాట, అంత నీట్గా క్లీన్ చేసేసాము. ఇంకా మా అత్తయ్య అయితే ఇక్కడ నెయ్యి ప్రిపేర్ చేస్తుంది అనమాట. వెన్న తీసి స్మెల్ అయితే సూపర్గా వస్తుండే. ఆల్రెడీ నెయ్యి అందరికీ తెలుసు కదా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, నేను వీడియో ఏం తీయలేదనమాట. ఇంకా ఆలోపు నేను ఇక్కడ బటర్ మిల్క్ చేస్తున్నాను అనమాట. కర్రీ కూడా అయిపోయింది, ఇంకా నెయ్యి కూడా అయిపోయింది, నెయ్యి చేయడం కూడా అయిపోయింది. ఇంకా మా అత్తయ్య మా మామ ఇద్దరం కలిసి లంచ్ చేస్తున్నారు. మీలో ఎంతమందికి రాగి సంగటి అంటే ఇష్టమో కింద కమెంట్లో చెప్పండి. నేను తింటాను అంటే అంత ఇష్టంతో నేను తినను, తింటా అంటే తింటా అంతే. ఇంకా ఈవినింగ్ అయితే మా ఇంటికి చిన్న పాప వచ్చిందనమాట, మా అత్తయ్య వాళ్ళ ఫ్రెండ్ కూతురు. ఎంత క్యూట్గా ఉందంటే అసలు నా దగ్గర చాలాసేపు ఉండే, చాలాసేపు ఆడుకున్నా నేనైతే. ఇంకా మా అత్తయ్య వాళ్ళ మమ్మీ బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళ మమ్మీ కూడా నాతో చాలా బాగా మాట్లాడారు.
గాయస్ ఏం చేస్తున్నారు? ఇప్పుడైతే ఈవినింగ్ అయింది, కిందికి వెళ్తున్నా. స్నాక్స్ వచ్చాయన్నమాట, తీసుకోవడానికి కిందికి వెళ్తున్నా. డిన్నర్కి అయితే చికెన్ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నా నేను, సింపుల్గా చేసేస్తాను, చూద్దాం.
చూడు వీడియో అన్నది చాలు.
హాయ్ చెప్పరా, హాయ్ హాయ్.
హాయ్ చెప్పినా ఎట్లా హాయ్ చెప్పేది? యా చేతో హాయ్ ఫ్రెండ్స్ ఎట్లా చెప్తావు?
అందరు చూస్తారా నిన్ను, ఎవరు అబ్బాయి బాగున్నాడే అంటాడు.
క్యూట్ బాయ్ మా పక్కింట్లో ఉంటాడు అని చెప్తుంది.
ఇది చూడు చూడు, ఏం తింటరా?
పాట అంట పాడన్నట్టు అంట చూసి పాట పాడవా? పాడవా? ఏం పాట?
ఈ బుడ్డోడు ఇంటి పక్కన ఉంటాడనమాట. వాడికి చికెన్ అంటే చాలా ఇష్టం అనమాట. మంచిగా తిన్నాడు చికెన్ పీసెస్ వేసిస్తే. ఇంకా పైకి రాగానే సాంగ్స్ పెట్టు అని అడిగాడు అనమాట. సాంగ్స్ పెట్టాము. ఇంకా నేను కూడా డిన్నర్ చేసేస్తున్నా. చికెన్ ఫ్రై ప్రిపేర్ చేశాను అనమాట నైట్కి అయితే. ఇంకా మంచిగా వేసుకొని నేనైతే డిన్నర్ చేశాను. ఇంకా డిన్నర్ చేసిన వెంటనే నాకు స్వీట్ తినాలనిపించింది. ఇంట్లో అయితే రెడీగా పాలకోవా ఉండే, బెల్లంతో పాలకోవా, ఇంకా అది కూడా తినేసాను. చాలా టేస్టీగా ఉండే పాలకోవా అయితే, చాలా బాగుండే అనమాట. మంచిగా తినేసి ఇంకా కిందికైతే వచ్చాను. ఎందుకంటే తిన్నాం కదా, మంచిగా వాకింగ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి కిందికి వచ్చాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే అంటే థర్డ్ డే అనమాట. పొద్దున్నే మా అత్తయ్య నా కోసం పుంగనాలు వేసి ఇచ్చిందనమాట. నేను అవి తీసుకొని బయటికి వచ్చాను. ఇలా ఎండలో మంచిగా కూర్చొని టిఫిన్ చేద్దామని చెప్పేసి ఇక్కడ బయటకు వచ్చి కూర్చొని తింటున్నాను అనమాట.
ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే మా అత్తయ్య కృష్ణుడి బొమ్మ పెట్టిందనమాట. చాలా బాగుంది క్యూట్గా, అందుకే చిన్న వీడియో క్లిప్ తీసుకున్నాను. ఇంకా ఈ ఆఫ్టర్నూన్ అయితే నేను నైట్ చేసిన చికెన్ ఫ్రై ఉండే
టొమాటో పచ్చడి, చికెన్ ఫ్రై, వైట్ రైస్.
మంచిగా లంచ్ అయితే చేసేసాను. ఇంకా లంచ్ చేసిన వెంటనే ఇంకా మళ్ళీ షాపింగ్కి వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యి వెళ్తున్నాను. మా అత్తయ్య బయటికి వెళ్ళింది, నేను అక్కడి నుంచి వస్తాను, నువ్వు ఇక్కడి నుంచి వచ్చేయని చెప్పింది. అందుకే నేను దారిలో ఇంకా మా అత్తయ్యని కలిసి బ్యూటీ పార్లర్కి వెళ్ళాము, ఇద్దరం ఐబ్రోస్ చేయించుకుందామని చెప్పేసి వెళ్ళాము. ఇంకా అక్కడ కొంచెం శారీస్ కూడా ఉంటే చూస్తున్నాం అనమాట ఇద్దరం కలిసి. ఇక్కడ నాకు రింగ్స్ కనిపించాయి, పంచలోహాలు అంటారంట వీటిని. వీటి పెట్టుకుంటే చాలా మంచిదని చెప్పేసి నేనైతే 2 రింగ్స్ తీసుకున్నాను. అవి తీసుకొని ఇంటికి వచ్చేసాము. రాగానే మా మామయ్య నా ఫేవరెట్ చికెన్ పకోడీ తీసుకొని వచ్చాడనమాట. మా మామయ్య వాళ్ళకి చికెన్ షాప్ ఉందన్నమాట. సో వేంపల్లిలో శ్రీకృష్ణ చికెన్ సెంటర్ అని ఉంటుంది. ఇంకా తనే మంచిగా పీసెస్ కొట్టించి మంచిగా పకోడీ చేపించి తీసుకొని వచ్చాడనమాట. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే ఇంకా నేనైతే ఆ రోజు కూడా 9 o'clock లేసాను రొటీన్. ఇంకా లేచిన వెంటనే మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా నా కోసం మంచిగా దోశలు వేసుకుంటున్నా ఇక్కడ. ఇంకా ఆల్రెడీ ఇంకా పొంగనాలు తిన్నాను కాబట్టి నాకు దోశ తినాలనిపించింది, అందుకే దోశ వేసుకుంటున్నాను నేనైతే. ఇంకా దోశ వేసుకొని బయటికి వచ్చేసాను. ఇలానే ఎండలో కూర్చొని తినడం అలవాటు అయిపోయింది ఆ 3 డేస్, అందుకే మంచిగా ఎండలో కూర్చొని తిన్నా అనమాట ఆ రోజు కూడా. ఇంకా మంచిగా మా మమ్మీతో ఫోన్ మాట్లాడుకుంటూ దోశ అయితే తినేసాను.
ఇంకా ఈవినింగ్ టైం అలా ఆకలి వేస్తుందని చెప్పేసి బోండాలు తీసుకొచ్చింది అనమాట నా కోసం.
పునుగులే పెద్ద చేశారనమాట బోండాల, అందుకే బోండాలని పేరు దీనికి. ఓకే, కొత్త రింగ్ బాగుందా? నిన్న మొన్న అనమాట గోల్డ్.
మేమైతే గుడికి వెళ్తున్నాము, వినోద్ వచ్చిందనమాట. సో ఇద్దరం గుడికి వెళ్తున్నాం. ఓకేనా, వీడియో కంటిన్యూ.
మా అత్తయ్య వినోద్ వచ్చిందని చెప్పేసి గుడికి వెళ్ళమని చెప్పిందనమాట. ఇంకా మేము గండి వీరాంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. నేను ఒకసారి వెళ్ళాను, ఇది సెకండ్ టైం అనమాట. వెళ్ళే దారిలో క్లైమేట్ అయితే చాలా బాగుందన్నమాట, మంచిగా ఉండే అసలు. చుట్టుపక్కల కొండలు అవంతా చాలా బాగుండే అనమాట. టెంపుల్ ఇంకా ఒక 6 కిలోమీటర్స్ అంతా ఉంటుంది. ఇంకా వచ్చేసాము. రాగానే మేము ఇక్కడ ఆకు పూజ చేయించుకోవడానికి అని చెప్పేసి టికెట్ తీసుకున్నాము. టికెట్ వచ్చేసి 250 అనమాట. ఇంకా ఆకు పూజ చేసుకొని దండం పెట్టుకొని బయటికి వచ్చేసాము. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉంటాడు, పెద్ద విగ్రహం ఉంటుంది, అక్కడ దండం పెట్టుకుందాం అనేసి వెళ్తున్నాం అనమాట. ఇంకా అక్కడ దండం పెట్టుకొని ఇంకా మేమైతే శివాలయానికి వెళ్దాం అనుకున్నాము. అది అటుపక్క రోడ్కి అటు సైడ్ ఉంటుందంట.
సో వినోద్ చూపిస్తా అని చెప్పాడు. ఇంకా అందుకే కొంచెం సేపు ఇక్కడ దండం పెట్టుకొని ఇంకా అక్కడ కొన్ని ఫొటోస్ అయితే కంపల్సరీ కదా, అవి తీసుకొని ముందుకు వచ్చామన్నమాట. పక్కన గుడి అయితే ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆలోపు మేము ఇక్కడ శివాలయానికి వెళ్దామని వెళ్తున్నాము. ఇక్కడ మధ్యలో వాటర్ ఉంటాయన్నమాట, దాటుకొని వెళ్ళాలి శివాలయంకి అయితే. ఇంకా మధ్యలో అయితే చాలా భయం వేసింది, ఎందుకంటే చాలా ఫిషెస్ ఉన్నాయన్నమాట. చాలా బాగుండే, ఇంకా మంచిగా బీచ్ లాగా అనిపించింది నాకైతే. ఇంకా శివాలయంలో ఎవ్వరు లేకుండే, పంతులు కూడా లేడనమాట. అలా దండం పెట్టుకొని ఇంకా బయటకైతే వచ్చేసాము. ఇంకా వచ్చి కాసేపు ఇలా ఇసుకలో కూర్చున్నాం అనమాట. నాకైతే బీచ్కి వచ్చినట్టే అనిపించింది. ఇంకా ఇక్కడ ఫిషెస్ చూడండి వాటర్లో ఎన్ని ఉన్నాయో అసలు. ఇంకా అక్కడ కొంచెం సేపు టైం స్పెండ్ చేసి ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము, లేట్ అయిపోయింది అని చెప్పేసి. ఇంకా ఇంటికి రాగానే మా అత్తయ్య వినోద్ కోసం పాయసం చేసిందనమాట. ఇంకా పాయసం తినేసిన తర్వాత కొంచెం ప్రసాదం అయితే తిన్నాము, బెల్లం అన్నం చాలా బాగుండే టేస్ట్ అయితే. ఇంకా మా మామయ్య ఇంకా రాలేదు, తను వచ్చిన తర్వాత ఇంకా మంచిగా అందరం కలిసి డిన్నర్ అయితే చేసాము. ఇక్కడ మా అత్తయ్య మా మామయ్యతో అది లాస్ట్ డే అనమాట. కొన్ని మంచిగా మెమొరీస్ కావాలని చెప్పేసి చాలా వీడియోస్ అయితే తీసుకున్నా నేను. చాలా బాధ ఉండే, ఎందుకంటే లాస్ట్ డే కదా, ఇంకా వెళ్ళిపోతామని చెప్పేసి నాకు అదే బాధగా ఉండే అనమాట. ఇంకా ఇది వచ్చేసి సండే మార్నింగ్ మా అత్తయ్య నా కోసం మళ్ళీ పూరి చేసింది, నాకు ఇష్టం అని చెప్పేసి. ఇంకా చికెన్ తెప్పించి చికెన్ చేసింది అనమాట. ఆ రోజు జనవరి 26th. ఇంకా నైట్ కేక్స్ తెచ్చాను, ఎవరు తినలేదు, అవి అలానే ఉండిపోయాయి. ఇంకా మార్నింగ్ టిఫిన్ తిని మేము స్టార్ట్ అయిపోవాలన్నమాట. మా అత్తయ్య వాళ్ళు విలేజ్కి వెళ్తున్నారు.
వెళ్ళిపోతున్నాం అనమాట మా ఊరికి. ఇంకా ఎందుకంటే చాలా బాధగా ఉంది.
నాకు రెడీ అవుతారా? హాయ్ చెప్పు.
నువ్వు ఏం చేస్తున్నావా? ఇది నాకు మళ్ళీ.
వెళ్ళిపోతున్నాం అనమాట మా విలేజ్కి. చాలా బాధగా ఉంది నాకు. మళ్ళీ వస్తాను, మార్చ్లో వస్తాను. ఓకే.
చాలా ఎమోషనల్ అయిపోయాను అనమాట, ఏడుపు ఆపుకోలేకపోయాను. మా వినోద్ అక్కడ వీడియో మిస్ చేశాడు, తీయలేదు. ఇంకా మా అత్తయ్య అయితే నా యానివర్సరీకి డ్రెస్ కొనుక్కోమని అయితే నాకు మనీ ఇస్తుంది అనమాట. ఇక్కడ వద్దు అని చెప్తున్నా. ఇంకా నాది వినోద్ ఎంగేజ్మెంట్ అయింది ఇక్కడే అనమాట. అందుకే నాకు మా అత్తయ్య వాళ్ళ ఇల్లు అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా చిన్నప్పటి నుంచి కూడా మా అత్తయ్య మా మామయ్య నన్ను చాలా బాగా చూసుకుంటారు, ఎప్పుడు వచ్చినా సరే చాలా బాగా చూసుకుంటారు అనమాట. అందుకే నాకు వాళ్ళంటే మస్తు ఇష్టము. ఇంకా చాలా ఏడ్చేస్తున్నా ఇక్కడ, ఏడుపు ఆగలేదు. ఇంకా మేమైతే కిందికైతే వచ్చేసాము. మా అత్తయ్య వాళ్ళ ఇల్లు బయట నుంచి చూపిస్తాను చూడండి, ఇదే. ఇంకా మేమైతే ఊరికి వెళ్ళిపోతున్నాము. వాళ్ళు మా అత్తయ్య మా తాత వాళ్ళ ఊరికైతే వెళ్తున్నారు. అంటే మా మామయ్య ఎలా మాకు చుట్టాలంటే మా డాడీ వాళ్ళ మేనమామ కొడుకు అనమాట తను వచ్చేసి. ఇంకా ఇక్కడైతే మమ్మల్ని సెండ్ ఆఫ్ ఇచ్చేసి వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఊరి వరకు వదిలిపెడతా అన్నారు కానీ ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పేసి మేము వద్దని చెప్పాము. ఇంకా బస్ అయితే ఎక్కేసాము. వేంపల్లి నుంచి మా ఊరికి ఒక 40 మినిట్స్ అనమాట బస్సులో అయితే. కార్లో అయితే 30 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ఇంకా బస్ ఎక్కగానే తెలిసిన అవ్వ కనిపించింది ఇక్కడ, మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ అనమాట. నాకే తెలీదు, బస్ ఎక్కినాక కనిపించింది. ఇంకా అదొక షాకింగ్ ఇన్సిడెంట్ అక్కడ. వీడియో ఇక్కడితో నేను చేస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.